హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 12 గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు ఉత్తరాంధ్రతో పాటుగా రాయలసీమ అలాగే తెలంగాణ రాష్ట్రం ఏపీ తెలంగాణ బార్డర్లోని అనేక ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఉత్తరాంధ్రలో వర్షాలు అయితే మొదలవడం జరిగింది. అలాగే రాయలసీమకు దగ్గరగా ఉన్న నల్లమల్ల అటవీ ప్రాంతంలో కూడా వర్షాలు అయితే మొదలవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రం వైపుగా మరికొన్ని మేఘాలు విస్తరించు వస్తున్నాయి కాబట్టి రానున్న మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీలో ఉన్న రైతాంగం అలాగే ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు ఈరోజు సాయంత్రం సమయంలో రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వీటితో పాటుగా చిత్తూరు, తిరుపతి అలాగే కడప జిల్లాలో కొన్ని కొన్ని అక్కడక్కడ మాత్రం ఆకాశం మేఘావృతం అయి ఉండే అవకాశం ఉంది. కొంచెం తక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం మధ్యాంధ్ర జిల్లాలైన గుంటూరు కానీ, బాపట్ల, పల్నాడు అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో, మాచర్లకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు మొదలవటం జరిగింది. ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా మధ్య ఆంధ్రలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం, నెల్లూరు విషయానికి వస్తే ముఖ్యంగా ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉందో మార్కాపురం, గిద్దలూరు ఈ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా నెల్లూరుకి సూళ్ళూరుపేటకు దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్రలో తో పాటుగా రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏపీలో ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఉరుములతో కూడిన వర్షాలు. కాబట్టి సాయంత్రం రాత్రి సమయంలో ప్రజలు అలాగే రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో గత 4 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో కొనసాగుతున్నాయి. ఈ రోజు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఇటు ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలో గత 3 రోజులుగా వర్షాలు లేవు, తక్కువగా ఉన్నాయి. కానీ ఈ రోజు నుంచి ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, అలాగే వరంగల్ జిల్లాతో పాటుగా హన్మకొండ, కరీంనగర్ ఈ జిల్లాల్లో ఈరోజు మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఈ జిల్లాల రైతాంగం ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. మరికొద్ది నిమిషాల్లో వర్షాలు అయితే ఈ ప్రాంతంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలైన నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలో అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. మరికొద్ది నిమిషాల్లో తెలంగాణ రాష్ట్రంలోని సదాశివపేట, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే గత 4 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో కొనసాగుతున్నాయి. మరొక 3 రోజులు కూడా ఉత్తర తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మరొక 3 రోజులు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే 12 గంటలు కూడా ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అయితే వచ్చే 12 గంటల్లో కూడా చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల వచ్చే 12 గంటల్లో మనం వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో ఈ రోజు నుంచి వర్షాల జోరు పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే పార్వతీపురం కానీ అలాగే వీటితో పాటుగా బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఆల్రెడీ మొదలవడం జరిగింది. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా విస్తరించే అవకాశం ఉంది. గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర, అలాగే రాయలసీమ, అలాగే వీటితో పాటుగా మధ్య ఆంధ్రలో కూడా ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలందరూ రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాలి. మరొక 3 రోజులు మాత్రం ముఖ్యంగా కర్ణాటక మీదుగా కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో మరొక 3 రోజులైతే ఏపీ తెలంగాణలో సాయంత్రం సమయం, రాత్రి సమయంతో పాటుగా ఉదయం మధ్యాహ్నం సమయంలో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా అయితే మాత్రం కర్ణాటక బార్డర్కి ఏదైతే ఉందో రాయలసీమ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండాలి. రాయలసీమలో 6 నెలలుగా వర్షాలు లేవు. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా 6 నెలలుగా వర్షాలు లేవు. 6 నెలల తర్వాత హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా రాయలసీమలో అయితే వర్షాలు అయితే మరొక 3 రోజులు అయితే కొనసాగే అవకాశం ఉంది. రాయలసీమలో ముఖ్యంగా ఇటు కర్నూలు కానీ నంద్యాల.